అసలు మహేష్ బాబు పిచ్చి కేక్ అసలు ఆసమ్ ఉంది సినిమా.
సో మరి ఆ వైబ్ ఎలా ఉంది మేడం లోపల re release?
బాబోయ్ బాబు అన్న డాన్స్లు కేకలు తోపుంది అసలు. మహేష్ బాబు అంటే పడి పడి చచ్చిపోవాలి లోపల. Let's go! బాబు తోపు
Okay
తోపు అంతే.
okay dialogue okay diet fan madam Mahesh Babu?
అన్ని డైలాగ్స్ favourites అన్న. Mahesh Babu Mahesh Babu I love you Mahesh Babu, awesome.
రాత్రి వేళ గురువుల ఆజ్ఞతో గురుతులు నెచ్చితి ఉత్తర దిక్కున ఊరిని విడిచి పల్లెలు పురములు పట్టణంబులు పీటలు దాటితి కోటలు దాటితి అడుగులు దాటితి మడుగులు దాటితి అన్ని దాటితి బొటన వేలుతో నెత్తురు పొంగ పులుపు దూటిన విభూతి ధరించి దబకి అభిషేకించిన ఆకాశానికి జ్యోతులు చెప్పుతూ మడి వస్త్రంబులు కట్టి మండలముగా మాడిన పెంబడ భైరవుడై శత్రుని చంపగా చూచినెవ్వరు చూడని లింగం నిరుపు ద్రవము నా నిశ్చల లింగం.
పర్లేదు.
సదాశివ సన్యాసి రాకసి కైలాసవాసి అంతే.
నువ్వు దేవుడు స్వామి అట వచ్చా?
లేదు.
ఓకే, చెప్పండి బ్రో మీరు.
రే సిద్ధా, నువ్వెవరో నాకు తెలియదు, కానీ నేను నీకు సాయం చేస్తా. నువ్వు అన్నావుగా నీకు ఆ విత్తనమే కనిపిస్తుంది అని. ఆ విత్తనంతో పాటు నీకు చెట్టు కనిపిస్తుంది. ఇప్పుడు నాలో నాకు దేవుడు కనిపిస్తున్నాడు. నేను నీకు సాయం చేస్తా.
ఓకే, సూపర్ సూపర్. మీరు చెప్తారా
నమస్తే.
మేడం? ఇప్పుడు రీ రిలీజ్ ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుంది.
ఓకే, మహేష్ బాబు
జై జై బాబు.
వింటేజ్ లుక్ ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుంది మహేష్ బాబు లుక్. చాలా చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి మేము థర్డ్ టైం ఇది వెళ్ళడం.
Third time, oh my God.
ఆ ఆ
అంటే ఇప్పుడు ఎన్న రీ రిలీజ్ రికార్డు బ్రేక్ చేస్తుంటా మేడం ఇది?
అది బ్రేక్ చేశారు పక్క.
అంటే చాలా రీ రిలీజ్ వచ్చాయి మరి ఇప్పుడు మహేష్ బాబు khaleja ఒకప్పుడు మీరే ఫ్లాప్ చేశారు, ఇప్పుడు మీరే చూస్తున్నారు రీ రిలీజ్, ఎలా అనిపిస్తుంది మేడం?
ఆ కానీ ఇప్పుడు జోక్స్ సాంగ్స్ అనేవి ఇప్పుడు ఎక్కువ యూస్ వస్తుంది.
ఓకే, సో మాకోసం ఒకసారి సదాశివ సాంగ్ పాడుతున్నా madam.
I don't know.
Sadashiva
Sadashiva సన్యాసి.
సన్యాసి. సో మేడం లోపల చాలా మంది గెటప్స్ తో సహా వస్తున్నారట సినిమా కోసం.
అవును.
సో అలాంటివి మీకు కనిపించినాయా? మీరు అలాంటి చూసారా?
ఆహా, మా టైంలో రాలేదు, ఇక్కడ ఎవరు రాలేదు.
సో ఓవరా ఏం చెప్పాలనుకున్నారు, రీ రిలీజ్ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది. జై బాబు.
అమేజింగ్.
సో అంటే చాలా మంది రీ రిలీజ్ అంటే రారు, కానీ మీరు రీ రిలీజ్ అంటే ఓకే
అవునా, అక్కడ వైబ్ ఎట్లుంది తెలుసా? పిచ్చి అరుపులు.
సో మేడం
ఎదవన్నారు ఎదవ ఎదవ.
అంటే చాలా మంది గెటప్ తో సహా కూడా సినిమాలకు వస్తారట. సో ఎలా అనిపించింది మేడం?
ఇక్కడ ఎవరు రాలేదు కానీ డైలాగులు అందరు బట్టి.
So what is your favourite scene in Khaleja అంటే చెప్తున్నారు?
ఇంటర్మిషన్ కంటే ముందు ఒక సీన్ వస్తుంది చూడండి, Subbu no intermission కంటే ముందు పొడుస్తారు, ఆయనని కాపాడుతుంది, that scene.
Okay okay
ఇంకా అందరు పోయేస్తారు ఆయనకి, అది. ఇంకా నువ్వు చెప్పు.
madam, can you say డైలాగ్ మా బాబులకి బాబు.
బాబులకి బాబు, మహేష్ బాబు, జై బాబు, జై బాబు.
అప్పుడు అంతకుముందు రిలీజ్ అయినప్పుడు కూడా, ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు అంత ఆడినప్పుడు అంత టాక్ ఎక్కువ రాలేదు. ఇప్పుడు ఎంత బాగా రెస్పాన్స్ వస్తుంది, ఎందుకు అట్లా అంటారు?
ఇప్పుడు రిలీజ్ అయ్యే మూవీస్ అలా ఉన్నాయి మరి.
ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయితే 100 కోట్లు కొడతా అనుకుంటా.
కొడుతుంది, కొడుతుంది.
అంటే అప్పట్లో మేమందరం చిన్న పిల్లలం కదా.
ఆ వింటేజ్ లుక్ కనిపించారు అప్పుడున్న మహేష్ బాబు, ఇప్పుడు మహేష్ బాబు
డిఫరెన్స్ లేదు.
నో.
ఇంకా యంగ్ అయ్యాడు.
He looks better now.
He looks better.
Main గా ఈ సినిమాకి లేడీస్ ఎక్కువ వస్తారు, what is the reason అంటే ఏం చెప్తారు?
Obviously, Mahesh Babu.
Thank you.
Thank you.
Release ఎలా అనిపించింది మేడం?
బాగుంది.
ఓకే, అంటే ఎందుకు వచ్చారు మేడం? ఆల్రెడీ సినిమా ఫ్లాప్ అయింది, మళ్ళీ రిలీజ్ రావడానికి కారణం ఏంటి అసలు?
లైక్ ఫ్రెండ్స్ తో మళ్ళీ ఇంకోసారి చూద్దాం, ఎంజాయ్మెంట్ చేద్దామని.
కామెడీ కానీ, డివోషన్ కానీ, సదాశివ సాంగ్ కానీ ఎలా అనిపించింది మేడం?
అఫ్ కోర్స్ బాగుంటది mahesh babu movies అంటే.
సో చాలా మంది సినిమా గెటప్ తో సహా కూడా లోపలికి వస్తున్నారు కదా, సో అట్లాంటివి చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది మేడం?
కనిపించరు.
సో మీకు నాదే ఆ ఫీల్ గుర్తొచ్చా? ఆ వింటేజ్ లుక్ మహేష్ బాబు అప్పుడు చూసి మహేష్ బాబు ఇప్పుడు చూసి మహేష్ బాబు సేమ్ ఉన్నారా?
Mahesh Babu all time same ఉంటాడు.
ఓకే, సో ఏం చెప్పదలుచుకున్నారు మేడం రిలీజ్ సందర్భంగా?
ప్లీజ్ రండి, మళ్ళీ చూడండి, మళ్ళీ మూమెంట్స్ ఎంజాయ్ చేయండి.
Thank you madam. చెప్పండి మేడం, రిలీజ్ ఎలా? Okay.
Very fresh film and మస్తు అనిపించింది. మొత్తం గొంతంతా పోయింది అనమాట. అరిచి అరిచి.
అరిచి అరిచి గొంతు పోయిందా?
గొంతు పోయి అందరిది, మా ఫ్రెండ్స్ అందరిది గొంతు పోయింది.
ఆ వింటేజ్ లుక్ ఎలా అనిపించింది? అంటే అప్పుడున్న మహేష్ బాబు ఇప్పుడు మహేష్ బాబు రెండు సేమ్ ఉన్నారా?
అదే ఒకటే ఏంటంటే, ఇందాక నేను ఇప్పుడు ఒక స్టేటస్ కూడా పెట్టినా అనమాట. What I feel is very, I mean, way ahead of the
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.